మిత్రపక్షమే అయినప్పటికీ ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుపై విమర్శలు చేయడంలో బీజేపీ సీనియర్ నాయకుడు ఎమ్మెల్సీ సోము వీర్రాజు ఏమాత్రం వెనుకంజ వేయరు. అవకాశం దొరికిందంటే చాలు బాబుపై విరుచుకుపడే వీర్రాజు తాజాగా ఎమ్మెల్సీ ఎన్నికల అమరావతి నిర్మాణం గురించి ఇటు చంద్రబాబు తీరును అటు టీడీపీ నేతల వైఖరిని తూర్పారపట్టారు. అసెంబ్లీ సమావేశాల సందర్భంగా కమిటీ హాల్లో పోస్టర్ డిజైన్ ప్రదర్శన ద్వారా అమరావతి మాస్టర్ ప్లాన్ గురించి నార్మన్ పోస్టర్ సంస్థ ప్రతినిధులు శాసనసభ్యులకు వివరించడంపై వీర్రాజు మండిపడ్డారు. ఏపీ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాజధాని నిర్మాణం విషయంలో పెద్ద ఎత్తున హడావిడి చేస్తుందని సోము వీర్రాజు తీవ్రస్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. దేశంలో అనేక కొత్త రాష్ట్రాలు ఏర్పడ్డాయని, ఆ రాష్ట్రాలను ఇలాగే హంగామా చేశాయా అని ప్రభుత్వ తీరును సోము వీర్రాజు ప్రశ్నించారు. ఛత్తీస్గఢ్ రాజధాని నయా రాయ్పూర్ను ఆ రాష్ట్ర హౌసింగ్ బోర్డే నిర్మించిందని, కానీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మాత్రం సింగపూర్, జపాన్ అంటూ హంగామా చేస్తున్నాయని విమర్శించారు. ఇక నిర్మాణాల గురించి ప్రస్తావిస్తూ ఇప్పుడున్నవి అసెంబ్లీ సెక్రటేరియట్లు కాదు, మళ్ళీ కొత్తవి నిర్మించడం అవసరమా? ప్రజాధనం వృధా చేయడం కాకపోతే ఏమిటిది అని ప్రశ్నించారు. ప్రభుత్వం సంక్షేమంపై దృష్టి సారించి ప్రచార కాంక్షను ప్రచార కాంక్షను తగ్గించుకోవాలని కోరారు. మొత్తానికి వీలు చిక్కినప్పుడల్లా వీర్రాజు చంద్రబాబుని ఏకిపాడేస్తున్నారు. అది సంగతి.